ఈనాటి ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు పూజ్య స్వామి కృష్ణ సఖానందజీ మహారాజ్ వారికి, స్వామి సేవ్యానందజీ మహారాజ్ వారికి, అలాగే కుప్పిలి నరసింహమూర్తి గారికి, వేదిక ముందు ఆహూతులైన పూజ్య స్వామీజీలకు, మరీ ప్రత్యేకించి స్వశంవేచ్ఛానందజీ మహారాజ్ వారికి, అది ఎందుకో తర్వాత చెప్తాను, ఆహూతులైన మూర్తిత్రయ భక్తులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. అలాగే శారదామఠం అమ్మలకు కూడా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవి ఆశీస్సులు. ఈరోజు మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను. అంటే ఇప్పుడు వరకు మాట్లాడితే కాస్త స్ట్రిక్ట్ టీచర్ కింద మన స్వామీజీ అంటే మిమ్మల్ని పలానా చోట పలానా చోట బెస్ట్ టీచర్ ఏ విధంగా మానిటర్ చేస్తారో అట్లా చేసి నువ్వు మాట్లాడకూడదు నువ్వు మాట్లాడకూడదు అని చెప్పి నిర్బంధించారు. ఆ నిర్బంధం నుంచి కొద్దిగా బయటకు వద్దాం. దానికోసం మీ అందరినీ కూడా సిన్సియర్గా మీరు నాకు ఒక సమాధానం చెప్పాలి. ఎంతమంది బలవంతాన్ని ఇక్కడికి వచ్చారు? బాగోదని వచ్చామండి, ప్రిన్సిపాల్ గారు వచ్చారు కాబట్టి వచ్చాం, లేకపోతే అటెండెన్స్ చేయనంటున్నారు కాబట్టి వచ్చామన్న వాళ్ళు ప్లీజ్ రైజ్ your hands. ఒక్క ఒకరు కూడా ఎత్తలేదు చెయ్య. అన్ అది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం అని నాకు తెలుసు, మీకు తెలుసు. కానీ మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు ఒక షిప్లో, క్రూయిజ్లో, అంటే ప్రయాణికులు ప్రయాణించే ఒక షిప్లో చాలామంది ప్రయాణికులు వెళ్తున్నారట. ఒక ఆరేడు సంవత్సరాల కుర్రవాడు ఆ సముద్రం ఎలా ఉంటుంది మధ్యలో అని చెప్పి క్యూరియాసిటీతో కోసం వచ్చి అటు ఇటు చూస్తున్నాడు. ఆ ఆనందంలో ఆ షిప్లోంచి సముద్రంలో పడిపోయాడు. సముద్రంలోకి ఎప్పుడైతే పడిపోయాడో అందరూ కేకలేస్తున్నారు, రక్షించండి రక్షించండి, పడిపోయాడు పడిపోయాడు అని చెప్పి. ఎవరూ చేయట్లే. ఈ లోపల నాలాంటి ఒకడు ధైర్యం చేసి ఉరికేశాడు. ఉరికి ఆ కుర్రవాడిని పట్టుకుని అక్కడున్న రోప్ పట్టుకుని పైకి వచ్చాడు. వచ్చిన వెంటనే అక్కడే ఏదో పువ్వులు ఇవనంటే గబగబాడికి సన్మానం చేద్దామని చెప్పి దండలేస్తుంటే వాళ్ళందరి మీద కోపంతో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నట్టు అసలు నన్ను సముద్రంలో ఎవరు గెంటేశాడు చెప్పండి అన్నట. ఎలాగ గెంటేశాడు కాబట్టి ఆడు పట్టుకుని వచ్చాడు. కాబట్టి మీరు ఎలాగ ఇక్కడికి వచ్చారు కాబట్టి స్వామీజీ అని చెప్పి మాటలు వినే ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకు నేను ఆ మాటలు చెప్తున్నానంటే ఇక్కడ ప్రత్యేకించి స్వసంవేద్యాలజీ గురించి ఎందుకు నేను చెప్పాలి అంటే, రామకృష్ణ మిషన్తో చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్న ఈ స్వామీజీతో ఒక ప్రత్యేక అనుబంధం. నాకు ఎప్పుడైనా కాస్త సమయం దొరికినప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు స్వామీజీకి ఫోన్ చేస్తాను, స్వామీజీ ఖాళీగా ఉన్నారా అని.
ఏమి చెప్పండి అంటూ ఉంటారు, లేదంటే ఒక్కోసారి చెప్పకుండా వెళ్ళిపోతుంటాం. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, ఏమి మాట్లాడము, వేదాంతం గురించి కానీ ఏమి మాట్లాడము. ఆయనతో మాట్లాడే ప్రతి సందర్భంలోనే నేను సినిమాలో చూడగానే ఎక్కడో చిన్న క్లిప్పింగ్ చూశాను. మహేష్ బాబు సినిమాలో, అంటే మీరు యువత కాబట్టి మిమ్మల్ని ఈ విధంగా తీసుకొస్తున్నాను. మహేష్ బాబు సినిమాలో అతను కొట్టడం కోసం తనికెళ్ళ భరణి ఒక గ్రూపును పంపిస్తే వాళ్ళందరినీ కొట్టేసి ఒక మెటాడోర్ వ్యాన్లో ప్యాక్ చేసి వెనక్కి పంపించేస్తాడు. అప్పుడు తిరిగి వచ్చిన తర్వాత తనికెళ్ళ భరణి అంటాడు, వాడేట్రా కొట్టేట్టు అనిపించలేదు, ఆ కొట్టేటప్పుడు కూడా చాలా సుకుమారంగా కొట్టేట్రా, ఒక్కొక్కరిని పువ్వుల కింద పెంచి ఇలా పంపించేసేటట్రా, నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందని నాకు తెలియదురా అంటుంటాడు. అట్లాగా స్వామీజీ అంటే ఏమీ చెప్పకుండానే చేయకుండానే ఉపనిషత్తులు వేదాలు అలా చొప్పించేస్తుంటుంటారు. ఆ చొప్పించే సమయం ప్రతి క్షణం కూడా ఏంటంటే జీవించిన క్షణమే. ఈ రోజున మీరు శ్రద్ధగా ఇక్కడ స్వామీజీలు చెప్పించి ఉంటే ఇవన్నీ కూడా మీకు జీవించిన క్షణాలు, మిగిలినవన్నీ కూడా బ్రతికిన క్షణాలు. జీవించడానికి బ్రతకడానికి చాలా తేడా ఉంటుంది. పంది పశువు మొత్తం అన్నీ కూడా బ్రతుకుతూ ఉంటాయి, మనం కూడా అలా బ్రతికేస్తుంటాం. మలమూత్ర విసర్జన, భోజనం ఇవన్నీ కూడా మామూలే అన్ని జీవులకి. కానీ నువ్వు ఎప్పుడైనా ఒక మంచి పుస్తకం చదివినప్పుడు కానీ, ఒక మంచి ప్రవచనం విన్నప్పుడు కానీ, ఒక సత్కార్యం చేసినప్పుడు కానీ, ఒక సేవా కార్యక్రమం చేసినప్పుడు కానీ, ఆ క్షణాలన్నీ కలుపుకుంటే అవన్నీ కూడా జీవించిన క్షణాలు, మిగిలినవన్నీ కూడా బ్రతికిన క్షణాలు. ఆ విధంగా చెప్పుకుంటే స్వామీజీ వివేకానంద ముప్పై తొమ్మిది సంవత్సరాలు బ్రతికేరు అంటే ఆయన డెఫినెట్గా ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు జీవించుంటారు ఆయన. ఇప్పుడు నా వయసు మీ వయసు చెప్పుకుంటే ఒక అరవై ఎనిమిదో డెబ్బయో చెప్పుకుంటే మీరు ఎంతకాలం జీవించారంటే మూడున్నర గంటలు నాలుగు గంటలు ఉండొచ్చేమో, మిగిలినంత బ్రతుకుతాం. సో దానికోసం ఈరోజు రేపు ఎల్లుండ మీరు ఏంటంటే కాస్త జీవించడానికి ప్రయత్నం చేయండి. మిగిలిన కాలం బ్రతికిన పర్వాలా. జీవించిన వాడు వాడు మరణం నుంచి వాడి యొక్క బ్రతుకు ప్రారంభిస్తుంది. మరణించిన వాడు పది రోజులతో ఆ కార్యక్రమం పూర్తయిపోతుంది. ఈ రోజుల్లో పది రోజులు కూడా చేయట్లేదు, ఆ బ్రాహ్మణులకి ఇచ్చేసి ఏదో తంతు నడిపించేస్తున్నారు, అక్కడితో ఆగిపోతుంది. మరి నూట అరవై ఒక్క సంవత్సరాల క్రితం జన్మించిన స్వామీజీ ఈ రోజుకి మనం గుర్తించుకున్నామంటే ఆయన నిజంగా జీవించే ఉన్నారు. మనం బ్రతికున్నా సరే ఆయన జీవించే ఉన్నారు. సో ఆ జీవించిన పురుషులందరూ కూడా ఏంటంటే మనం మననం చేసుకుంటాం కాబట్టి వాళ్ళందరినీ కూడా ఏంటంటే మహాపురుషులు అంటుంటాం మనం. ఇక ఈ రోజున మన అంశం చెప్పాలి అంటే మన స్వామీజీ భావజాలం యువతకు ఏ విధంగా ప్రేరణిస్తుంది అని. ఇక రెండవది ఏంటంటే ఇక్కడికి వచ్చిన వెంటనే నేను ఏంటంటే అప్పటికప్పుడే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. మీ అందరినీ చూసిన తర్వాత బాగా ఆనందం వచ్చింది అంటే స్వామీజీ ఎవరి కోసం అయితే కలలు కనేవారు అట్లాంటి యువకులంతా కూడా అద్భుతంగా వచ్చారు. అంతకంటే ఎక్కువ అంటే ఆడపిల్లలను.
స్వామీజీ స్త్రీ పక్షపాతి. దానికోసమే sisters and brothers of America అన్నాడు తప్ప brothers and sisters of America అని ఆయన అనలేదు. రెండవ మాట కూడా మగవాళ్ళ గురించి చెప్పలేదు ఆయన. సీత, సావిత్రి, దమయంతి, గార్గి, మైత్రేయి వంటి సాత్వికి మండలి పుట్టిన భారతదేశ ప్రతినిధిగా వచ్చాను అన్నాడు ఆయన. సీత, సావిత్రి, దమయంతి అందరూ కూడా ఆడవాళ్ళే. అదేవిధంగా ఆ రోజునే చెప్తాడు ఆయన, ఒక మగవాడిని సంస్కరిస్తే ఒక కుటుంబం బాగుపడుతుంది, అదే ఒక స్త్రీమూర్తిని సంస్కరిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అంటాడు ఆయన. సో ఈ రోజున ఇంతమంది అమ్మాయిలు వచ్చారంటే అది అద్భుతమైన వరం. అది మిమ్మల్ని కంటే మిమ్మల్ని కన్న అమ్మ నాన్నలు నేను అభినందిస్తున్నాను, వాళ్ళు దీనికి పంపించడం. రెండవ ఆనందకరమైన విషయం ఏంటంటే మీ వేషధారణ. ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఎక్కడైనా సరే స్కై ర్యాపర్స్ అంటే ముప్పై ఐదు నలభై అంతస్తులు భవనాలు కట్టిన తర్వాత పైన ఒక ఎలిప్యాడ్ కడుతూ ఉంటారు, ఎప్పుడైనా ప్రమాదం వచ్చినప్పుడు ఎలా ఉండడానికి. అలాగే మగవాళ్ళంతా కూడా స్కై ర్యాపర్స్ మీద ఎలిప్యాడ్ లాగా ఇదంతా గీసేసుకుని పైన ఎట్లా ఇలా ఒకటి ప్యాడ్ పెడుతున్నారు. అది లేకుండా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక రెండవది, పూర్వకాలంలో కవితలు రాయాలంటే ఆడవాళ్ళ జడల మీద రాసేవారు. ఈ మధ్యన ఆడవాళ్ళ జడలన్నీ కొత్తిమీర కట్టలు అయిపోయినాయి. కొంతమంది కట్ చేసుకుంటే ఆడవాళ్ళ మగవాళ్ళ తెలియట్లేదు, కానీ ఆడపిల్లలంతా జడలతో వచ్చారు. అది కూడా శుభపరిణామం. ఎందుకంటే స్వామీజీ చెప్తున్నాడు, నా దేశమే బంగారు భవిష్యత్తుని ప్రపంచానికి చూపించాలని చెప్పి అది స్వామీజీ చెప్తున్నారు. అది కూడా అంటే మాతృమూర్తులు వచ్చిన తర్వాత చెప్తాను అనుకున్నాను. ఈ శ్రీకాకుళంలో ఏంటంటే నాకు ఎప్పుడు శ్రీకాకుళం అంటే విపరీతమైన పిచ్చి అభిమానం. అది ఎందుకు అంటే స్వామి రా రామకృష్ణ పరమహంస చెప్పిన శుద్ధ భక్తి ఎక్కడైనా ఉందంటే కేవలం శ్రీకాకుళం జిల్లాలోనే ఉంటుంది ఆ శుద్ధ భక్తి అంతా కూడా. ఈ సందర్భంగా మనం భద్రాచలం మాస్టర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, అంటే దానికి ప్రేరణ ఇచ్చింది ఆయన. సో కాబట్టి ఏంటంటే మా విశ్వనాథం గారు పిలిచినా లేకపోతే ఎవరు పిలిచినా ఏంటంటే నేను వీరందరి కోసం కాదు, ఆ శ్రీకాకుళం మట్టి ఆ శుద్ధ భక్తుల్ని చూస్తే ఒక్కసారి కనీసం నా జీవితకాలం పెరుగుతుందని చెప్పి మూడు వందల ఎనభై కిలోమీటర్ల నుంచి డ్రైవ్ చేసుకుని వచ్చాను నేను. కారణం ఏంటంటే మిమ్మల్ని చూడడం కోసం కాదు, ఈ మట్టిలో పునీతమై మహానుభావుల యొక్క ఆ ధూళితో పవిత్రత పొందడం కోసం. ఇక మీ అందరినీ కోరేది ఏంటంటే, ఇక యువకులు కాబట్టి యువకులకి స్వామి వివేకానంద ఏ విధంగా ప్రేరణ ఇవ్వాలి. మనం చూస్తుంటాం ఈ రోజుల్లో నీ హీరో ఎవరు అంటే వెంటనే చెప్పేస్తాం, అల్లు అరవింద్ అని ఒకటంటే, ప్రభాస్ అని ఒకటంటే, లేదు పవన్ కళ్యాణ్ అని ఒకటంటే, ఇలా రకరకాలు. కానీ ఈ రోజు నుంచి మీరు ఒక ప్రమాణం తీసుకోండి, నా హీరో ఎవరు అంటే నేనే. అదే స్వామి వివేకానంద చెప్తారు, నీపై నీకు నమ్మకం ఉండాలి ప్రప్రథమంగా. దేవుడిపై నమ్మకం లేని వాడు నాస్తికుడు కాదు, తనపై తనకు నమ్మకం లేని నాడు నాడు నాస్తికుడు అంటాడు. ఈ రోజున ప్రపంచ జనాభాలో అత్యధిక యువకులున్నా సరే twenty one point seven percent suicide జరుగుతుంటే దాంట్లో సెవెంటీన్ పాయింట్ త్రీ పర్సెంట్ కేవలం యువకులే ఆత్మహత్య చేసుకున్నారు.
ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారంటే అమ్మ తిట్టిందనో, ఆదివారం నాడు చికెన్ కూర వండలేదనో, లేకపోతే నేను ఫేస్బుక్లో పెట్టిన దానికి ఎక్కువ లైకింగ్లు రాలేదనో, లేదా అనుకున్న ర్యాంక్ రాలేదనో, చిన్న చిన్న సమస్యలకే వారు సూసైడ్ చేసుకుంటున్నారంటే స్వామి వివేకానంద బతికుంటే అట్లాంటి వాళ్ళని చూసి కన్నీళ్లు కాల్చను. ఆయన ఎప్పుడు చెప్పాడు, నా ప్రేరణ నా కళ్ళు అంతా కూడా యువత యువత యువతే మీదే. అందరూ అక్కర్లేదు, కేవలం వంద మంది నిస్వార్థపరులైన యువకులుంటే చాలు ఈ ప్రపంచాన్ని నా బొటన వేలు మీద లేపుతాను అంటాడు స్వామి వివేకానంద. ఆ వంద మందిలో మన పలాస నుంచి మన శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక్క యువకుడన్నా ఎందుకు రాకూడదని చెప్పి మనం ఒక ప్రమాణం ఈరోజు మనం చేయాలి. అదేవిధంగా ఈ మధ్యన ఏంటంటే ఒక సైకాలజిస్ట్ ఏంటంటే ఒక టీవీ ఇంటర్వ్యూ చేస్తుంటే ఒక అద్భుతమైన మాట, మీకు ఏ హీరో అంటే బాగా ఇష్టం అండి అంటే, ఏ హీరో అంటే ఏంటి అన్నాడు ఆయన. సినిమా యాక్టర్లు ఉంటారు కదా అన్నాడు. నేను ఎవరిని లైక్ చేయను అన్నాడు. కొన్ని పూర్వకాలం నాటి నాగేశ్వరరావు వాళ్ళు కూడా లైక్ చేయను, వాళ్ళంతా actors, they are not heroes. ఎందుకంటే వాళ్ళ ముఖం వాళ్ళది కాదు, అంతా మేకప్లు, వాళ్ళ మాటలు వాళ్ళే కాదు, అంతా డబ్బింగ్, వాళ్ళ పాటలు వాళ్ళే కాదు, ఎవరో సింగర్, వాళ్ళ డ్యాన్సులు వాళ్ళే కాదు, కొరియోగ్రాఫర్ చెప్తాడు, వాళ్ళ స్టంట్లు వాళ్ళే కాదు, వాళ్ళు డూప్ చేస్తుంటాడు. ఏది వాళ్ళది కాదు, కేవలం పారితోషికం చేసి నటిస్తుంటారు. వాళ్ళ కోసం పాలాభిషేకం చేస్తూ నిన్న మొన్న ఒక సినిమా రిలీజ్ అవుతే నిండు నూరేళ్ళు బ్రతకవలసిన కొంతమంది ఆ రష్లో చనిపోతున్నారంటే ఎంత మూఢత్వంలోకి యువత వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఆ విధంగా ఏంటంటే వాళ్ళంతా హీరోలు కాదు అంటే మీరు ఎవరు హీరోలు అంటే ఆ అద్భుతంగా సమాధానం చెప్తాడు ఆయన. నాకు జన్మనిచ్చిన నా అమ్మ నాన్న నాకు హీరోలు అంటాడు ఆయన. రెండవది, నాకు పిడికిడు అన్నం పెడుతున్న రైతన్న నాకు హీరోలు అంటాడు ఆయన. మూడవది, ఎంత సుఖంగా నేను పడుకుంటున్నానంటే చలి ఎండ అనుకుంటా నా దేశం కోసం పరితపిస్తున్న నా వీర జవాన్లు నా హీరోలు అంటాడు ఆయన. సో ఈ రోజు నుంచి మీరు ఏంటంటే ఈ మూడే కాదు, మీరు ఎప్పుడైనా చెప్పాల్సి వస్తే నేనే హీరోనే. ఒకవేళ పరోక్షంగా ఇంకొక వ్యక్తి చెప్పాలంటే స్వామి వివేకానందే నా హీరో అని చెప్పండి. ఎందుకు స్వామి వివేకానంద హీరో అని చెప్పంటే అది కూడా మనం మాట్లాడుకుందాం. ఆ మాట్లాడుకుందాం ఏంటంటే ఇక్కడ హీరో అయిపోయిన తర్వాత ప్రొడ్యూసర్స్, ఇదే కదా ఒక సినిమా తీయాలంటే మీ భాషలో నేను చెప్తాను, బెస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరంటే డెఫినెట్గా మనం రకరకాలు చెప్తూ ఉంటాం. ఆ చెప్పేటప్పుడు ఏంటంటే ఒకళ్ళు ఏంటంటే దిల్ రాజా అంటారు, ఒకళ్ళు ఏంటంటే అల్లు అది అరవి అర్జున్ అల్లు అరవింద్ ఎవరో అంటే నేను సినిమాలో ఉన్నాను కాబట్టి కొన్ని కొన్ని రాసుకున్నాను, మర్చిపోతాను గూగుల్లో బ్రౌజ్ చేసి. ఇలా ప్రొడ్యూసర్ పేరు చెప్తుంటారు. ఈ క్షణా నుంచి మీరు చెప్పవలసింది ఏంటంటే సినిమా హిట్ ఫెయిల్ అయిందనుకోండి, ఒక హీరోని పెట్టి సినిమా ఫెయిల్ అయితే నెక్స్ట్ ప్రొడ్యూసర్ తీయడు కదా. సేమ్ థింగ్ ఇక్కడ మీరు హీరో అయినప్పుడు మీ ప్రొడ్యూసర్స్ ఎవరంటే మీ అమ్మా నాన్న. So they are the best producers. నా జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనే మా అమ్మ కానీ నాన్న కానీ తల దించుకునేలా కానీ కళ్ళంట కన్నీళ్ళు కాల్చేలా కానీ నేను ఎప్పుడు నడవను చెయ్యను అని చెప్పి మీరు ఈరోజు స్వామి ఆ మూర్తిత్రయం ముందు ప్రమాణం చేయాలి. ఒకవేళ మా అమ్మ నాన్న కళ్ళల్లో నీరు వస్తే అది కన్నీరు కాకూడదు, అది ఆనంద బాష్పాలు కావాలి.
సో దానికోసం ఏది చేసినా నా టార్గెట్ మా అమ్మ నాన్నలే లక్ష్యంగా చేస్తూ ఉంటాను. ఈరోజు ఎవరో మధ్యలో వచ్చి ఏదో హాయ్ he అంటే లేదంటే ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తే దాంట్లో పడిపోయి జీవితాన్ని తప్పుడు మార్గంలో తీసుకెళ్ళకండి. మంచి మంచి సాహిత్యాలు చదవండి, మంచి మంచి ప్రేరణ కలిపే వివేకానందుడి సూక్తులు చదవండి. ఇవన్నీ చేస్తే అప్పుడు అమ్మా నాన్న యొక్క విలువ తెలుస్తుంది. ఎంత గొప్పగా చెప్పుకునే స్వామి వివేకానంద కూడా ఆ భువనేశ్వరిదేవి అన్నీ అయిన తర్వాత ఒక సందర్భంలో సిస్టర్ నివేదిత అంటాడు, జీవితంలో చాలా తప్పు చేశాను నేను ఈ సన్యాసం తీసుకుని, మా అమ్మ చాలా కష్టాలు పడుతుంది, నేను ఈ విధంగా సన్యాసం తీసుకుంటే మామూలుగా నుండి మా అమ్మ యొక్క సంరక్షణ అంతా నేను తీసుకుని ఉండేవాడిని, అది నేను చేసిన తప్పేమో అంటే సిస్టర్ నివేదిత చెప్తుంది అప్పుడు చాలా చక్కగా, మీ అమ్మను చూసుకోవడానికి కొన్ని కోట్ల పిల్లలు ఉన్నారు, కానీ నువ్వంటూ లేకపోతే మాలాంటి పిల్లల భవిష్యత్తు ఏమైపోయాను, భారతదేశం యొక్క భవిష్యత్తు ఏమైపోయాను అని చెప్పి. సో అదేవిధంగా అదే సిస్టర్ నివేదిత ఒకసారి అడుగుద్ది, who is the queen of India అంటే క్వీన్ ఎలిజబెత్ అని చెప్పి ఆ పిల్లలు చెప్తే, no no never say Queen Elizabeth, Sita is the queen of India, సీతాదేవిని ఆరాధించండి అంటుంది. సో దానికోసం మీరేంటి సీతాదేవిలాగా మీరు డ్రెస్సింగ్ చేసుకోండి, సీతాదేవిలాగా ప్రదర్శన చేయండి, సీతాదేవిలాగా దివ్యత్వాన్ని సృష్టించండి. ఆ విధంగా మీరేంటే బెస్ట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు. ఇకపోతే బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు? వెంటనే మనం చెప్పేస్తాము, ఏంటి నాటు నాటు పాడాడు కాబట్టి కీరవాణి ఏంటి బెస్ట్ మ్యూజిక్ డైరెక్టరు, లేదంటే ఏఆర్ రెహమాన్. ఇదంతా కూడా రెండు వందల మూడు దేశాల్లో ఒక సర్వే నిర్వహించారు. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే ఇది అది కాదట, బెస్ట్ మ్యూజిక్ అంటే నిన్ను ఎక్కడికైనా వేరే చోటకి వెళ్ళినప్పుడు నిన్ను పేరుతో పిలిస్తే అదే బెస్ట్ మ్యూజిక్. నేను పలాస వచ్చానుకోండి, బయట హాయ్ రమేష్ గారు బాగున్నారా అని అనుకోండి, పొంగిపోతాను నేను నిన్ను చెప్పినా సరే. బెస్ట్ మ్యూజిక్ అంటే నా పేరు పది నోట్ల వినాలి. సో అది రెండు వందల మూడు దేశాల్లో చేసిన ఒక సర్వే అది. సో ఆ విధంగా మీరు ఏంటంటే ఎప్పుడు మీ మ్యూజిక్ మీకు వినపడుతుందంటే మీరు ప్రయోజకులైనప్పుడు. ఎప్పుడు మీరు ప్రయోజకులు అవుతారంటే ప్రయోజకులైన స్నేహితులు ఉన్నప్పుడు, ప్రయోజకులైన వాతావరణం ఉన్నప్పుడు. ఆ వాతావరణం అన్ని సృష్టించడం కోసమే ప్రతి సంవత్సరం భావ ప్రచార పరిషత్ అని చెప్పి అనేక కష్ట నష్టాలు భరిస్తూ ఈ రోజున మన విశ్వనాథ్ గారు వీళ్ళంతా ఆధ్వర్యంలో ఇంతలా కష్టపడి చేస్తున్నారంటే ఆ వాతావరణం సృష్టించి దాంట్లో అద్భుతమైన జ్యోతులు వెలిగించడం కోసం. సో ఆ విధంగా ఏంటంటే మీ పేరు దశ దిశలా వ్యాప్తి చెందేలా చూడాలి. ఈ రోజు మన చెప్తే కోడి రామ్మూర్తి గారు అంటే మన శ్రీకాకుళం కోడి రామ్మూర్తి గారు, ఆయన ఎప్పుడు కూడా పబ్లిసిటీ కానీ ఫ్లెక్స్ పెట్టుకోరు కదా, ఎందుకంటే ఆ పేరు ఆ విధంగా వ్యాప్తి చేశారు కాబట్టి ఇట్లా మనం అనేకం చెప్పుకుంటున్నాం. సో ఆ విధంగా మనం ఆ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయిన తర్వాత బెస్ట్ బ్యానర్ అది కూడా కావాలి మనకి. అంటే సురేష్ మూవీస్ ఇది ఏది అనుకుంటాం, కానీ ఆ బెస్ట్ బ్యానర్ కూడా ఎప్పుడు కూడా ఏంటంటే నువ్వంటూ ఒకటి సృష్టించేయాలి. అది ఇటు ఏడు తరాలకి అటు ఏడు తరాలకి నీ పేరు చెప్పుకుని ఆ బ్యానర్ క్రియేట్ చేయాలి. ఈ రోజుకి కూడా చెప్పాలంటే బెస్ట్ బ్యానర్ నూట ఇరవై ఏడు సంవత్సరాల క్రితం స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై ఏడు మే ఫస్ట్నే ఒక బ్యానర్ అనేది మనందరికీ క్రియేట్ చేశాడు, రామకృష్ణ మిషన్ అండ్ రామకృష్ణ మఠ్.
ప్రపంచంలో ఎక్కడ ఏమన్నా సరే ఈ రోజుకి చెప్పాలంటే సగర్వంగా చెప్తుంటాను, నూట ఎనభై ఐదు దేశాల్లో ముప్పై రెండు సెంటర్లతో ఇట్లాంటి స్వామీజీలు సుమారు పదిహేడు వందల మంది జీవితాలను త్యాగం చేసి మన కోసం వాళ్ళు వెచ్చిస్తున్నారు. అంటే ఈ రోజుల్లో కాషాయం కట్టుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం మనం. ఏంటి కాళ్ళు పూజ చేస్తే పదివేలు, లేకపోతే చేతులు పట్టుకుంటే యాభై వేలు, ఇట్లాంటి రకరకాల స్వామీజీలు కాషాయం కట్టుకున్న వాళ్ళంతా కొద్దిగా పొల్యూట్ చేశారు. కానీ రామకృష్ణ మఠ్ అనేది మిషన్ అనేది దానికి భిన్నం. అది వీడు ఎప్పుడు మాధవ మానవ సేవే మాధవ సేవ అంటారు తప్ప నువ్వు లక్ష పత్రిక చేయి, కుంకుమ పత్రి పూజ చేయి, ఇవన్నీ ఎప్పుడు చూడదు అక్కడ. అట్లాగే ఇక్కడ చేసేది కూడా ఏంటంటే మనకి వెస్ట్ బెంగాల్లో ఒక సెవెన్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, ఒక ఫారినర్ ఒక ఆయన వచ్చి మీ బెస్ట్ టెంపుల్ ఏదో చూపించండి అని చెప్పి రామకృష్ణ ఆర్డర్లో ఒక స్వామీజీని అడిగితే కల వెస్ట్ బెంగాల్లో ఉన్న సెవెన్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఇదే మా బెస్ట్ టెంపుల్ అన్నట్ట. బేలూరు మఠంలో రామ ఆ టెంపుల్ కూడా చూపించలేదు. ఇదేంటి అంటే మా గురు మహారాజ్ ఇదే చెప్పారు, మా గురు మహారాజు మాధ మానవ సేవ చేయమన్నారు అని చెప్పి. ఈ విధంగా చేయడమే కాకుండా బెస్ట్ డైరెక్టర్ కూడా మనకు కావాలి. ఈ రోజున ఒక రాజమౌళి లేకపోతే ఇంకోటి మనం చెప్పిస్తున్నాం రకరకాల బెస్ట్ డైరెక్టర్ ఉన్నప్పుడే ఆ సినిమా కూడా హిట్ అవుతుంది. అది ఇక్కడ మనకి అనుకునే స్వామి వివేకానందకి ఉన్నటువంటి డైరెక్టర్ ఇట్లాంటి అట్లాంటి డైరెక్టర్ కాదు, ఆయనే శ్రీరామకృష్ణ పరమహంస. ఆయన డైరెక్షన్లోనే పాశ్చాత్య దేశాలకు వెళ్ళడం, ఆయన డైరెక్షన్లోనే ఏం మాట్లాడినా ఆయన మాట్లాడినవాడు ఈ రోజున మనం అంటున్నాం నాలుగు నిమిషాలు ఆయన మాట్లాడి మొదటి మూడు నిమిషాలు ఆరు వేల మంది లేచి తప్పట్లు కొట్టి ఆ తర్వాత కూడా మళ్ళీ అలా తప్పట్లు కొడుతూనే ఉన్నారంటే తర్వాత ఆయన అన్నాడు, అంత అద్భుతంగా అంటే నాకేమీ తెలియదు, నా గురు మహారాజుని తలుచుకుని నేను అట్లా చేశాను. అట్లాగే స్వామి రంగనాథానంద మన పదమూడో అధ్యక్షుడు, ఆయన కూడా చాలా సందర్భాల్లో ఆయన కూడా అద్భుతమైన ప్రసంగాలు చేస్తుండేవారు. ఆయన ఎంత నాలెడ్జ్ ఎలా అవుతుందంటే ఆయన ఒక సందర్భంలో అంటారు, ఏముండదు గురు మహారాజుని తలుచుకుని నేను మాట్లాడేస్తుంటాను అంతే అని చెప్పి. సో అట్లాంటి డైరెక్టర్ చేతిలో ఉద్భవించిన ఒక అద్భుతమైన హీరో ఎవరంటే స్వామి వివేకానంద. ఎంత గొప్ప హీరో అంటే సాధారణంగా ఆయన నాలుగు నిమిషాలు ఆయన ప్రపంచ మత మహాసభలో ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, స్వామీజీ చెప్పారు. ఆయన మాట్లాడిన మాటలు ఆ అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు అంతా రీసెర్చ్ చేసి మొత్తం మీద ఇంగ్లీష్ ప్రొఫెసర్స్ అంతా పట్టుకుంటే ఆయన మాట్లాడింది కేవలం నాలుగు నిమిషాలు, దాంట్లో నాలుగు వందల యాభై ఐదు వాక్యాలు మాట్లాడారట. అంటే నిమిషానికి మోర్ దెన్ హండ్రెడ్ వాక్యాలు మాట్లాడాలంటే ఎంత ఫాస్ట్గా చూసుకోండి. ఆ ఫాస్ట్ మాట్లాడుతూ ఆ ఇంగ్లీషు ఆ గ్రామర్ ఇవన్నీ మాట్లాడుతుంటే పాశ్చాత్యులు చదువుతూ పాదాక్రాంతం అయిపోయారు. పాదాక్రాంతం అయిపోయి తర్వాత వెంటనే వచ్చారు, బా స్వామీజీ తిరిగి వచ్చేస్తుంటే నేను మీ దేశం వచ్చేస్తాం, మేము మీ మతంలోకి వస్తామంటే స్వామీజీ అద్భుతంగా చెప్తాడు, మా దేశం రావక్కర్లేదు, మా మతం మారక్కర్లేదు. మతం మారినంత విధంగా మనిషి మతం మారినంతలో మనిషి మారడు. ముందు మనిషి మారాలంటే ఆ మతం లోతులు చూడండి అని మతానికి కూడా గొప్ప నిర్వచనం ఇస్తాడు ఆయన. మతం మనిషిని సంస్కరించాలి అంటాడు ఆయన. ఏ మతం అయితే సంస్కరిస్తుందో అదే మతం.
పశుత్వాల నుంచి మనుష్యత్వం, మనుష్యత్వాల నుంచి దివ్యత్వం తీసుకెళ్ళాలి, అదే మతం అంటాడు ఆయన. మనంతా పశుప్రాయాలుగానే బ్రతుకుతాం, మిగతా జీవుల్లాగే మలమూత్ర విసర్జన చేస్తూ పాలు తాగుతూ అన్నీ చేస్తుంటాం. ఆ పశుత్వాల నుంచి సాఫ్ట్వేర్లోకి ఫీడ్ అవుతుంది. ఆ ఫీడ్ అయ్యేదంటే నువ్వు మీ అమ్మ ఇది, మీ నాన్న ఇది, మీ మేనమామ ఇది, మీ తాత ఇది అని చెప్పి అక్కడ సాఫ్ట్వేర్ ఫీడ్ అవుతుంది. అక్కడి నుంచి పొల్యూషన్ మొదలవుతుంది. నీ కులం ఇది, నీ ప్రాంతం ఇది, నీ ఇది అని చెప్పి ఆ పొల్యూటెడ్ సాఫ్ట్వేర్తో మనం ఈ రోజున నానా విధాలుగా కొట్టుకుని ఆ మతం ఈ మతం అని చెప్పి మతాల మధ్యన మారణ హోమం సృష్టిస్తున్నాం. ఒకవేళ మతమే కనుక మనిషిని సంస్కరించకపోతే ఆ మత ప్రబోధాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఇవన్నింటినీ కూడా బంగాళాఖాతంలో విసిరేంటాడు Swami Vivekananda. That's the greatness of Swami Vivekananda. So ఆ విధంగా ఆ విధంగా మనం చేసుకోవడమే కాకుండా ఆ నాలుగు నిమిషాలు ఆయన మాట్లాడిన తర్వాత ఒకేసారి ఆ ఉన్న నాలుగు ఆరు వేల మందిలోనూ కూడా సుమారు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ కానీ వాళ్ళ యొక్క పర్సనల్ పొజిషన్ కానీ అన్నీ మర్చిపోయి ఈరోజు ఏదో సినిమా హీరో వస్తే ఏ విధంగా వెళ్ళిపోతారో ఆ విధంగానే కుర్చీలు ఎక్కేసి అన్నీ కూడా అంటే స్వామీజీని కరచాలనం చేయడం కోసం స్టేజ్ మీదకి వెళ్ళిపోయారు అంతా కూడా. ఆ రోజుల్లో బౌన్సర్స్ లేరు, ఇట్లాగా సెక్యూరిటీ లేదు. కానీ అక్కడే ఉన్న బ్లాడింగ్టన్ అని చెప్పి మిస్సెస్ బ్లాడింగ్టన్ ఆవిడ వయసు రీత్యా ఆవిడ ఏంటంటే పైకి వెళ్ళలేక కింద నుంచి చూస్తానుకుంటుంది. ఇంతమందిని ఆకర్షింపు చేస్తున్నాడు అంటే ఇంతమందిని మళ్ళీ ఏమీ లేకుండా కంట్రోల్ చేస్తూ అంతమందికి చిరునవ్వుతో షేక్ హ్యాండ్ ఇస్తున్నా అంటే ఆయన మనిషి కాదు, భగవంతుడు. అది అది అయిన ఐదారు సంవత్సరాలకి మళ్ళీ రామకృష్ణ ఆర్డర్లోనే స్వామీజీ చెప్పుకుంటూ వస్తారు. ఆయన డాక్టర్ బ్రౌన్ అని చెప్పి ఆయన ఆరు అడుగులు పొడవు. ఆయన ఇండియా వస్తాడు. వివేకానందుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ తిరిగాడు, ఏం చేశాడు, ఇవన్నీ చూడడం కోసం. ఆయన కుడి చేతికి ఏంటంటే గ్లౌస్ ఉంటాయి. మూడు నాలుగు రోజులు తిరిగిన తర్వాత ఇప్పుడు గ్లౌస్ తీయడైనా. అప్పుడు ఒక ఆయన ధైర్యం చేసి అడుగుతాడు, మీకేమైనా స్కిన్ ఎలర్జీ ఉందా, గ్లౌస్ పెట్టుకుని తీయట్లేదు అని చెప్పి. అప్పుడు అద్భుతమైన సమాధానం ఇస్తాడు డాక్టర్ బ్రౌన్. ఈ కుడి చెయ్యే స్వామి వివేకానంద చెయ్యి పట్టుకున్న విశ్వమత మహాసభలు. అది పట్టుకున్న తర్వాత వారం రోజులు అసలు దీంతో నేనేం చేపని చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఆ వైబ్రేషన్స్ పోతాయమని. తర్వాత కూడా మళ్ళీ ఆ గ్లౌస్ చేయడానికి కాదంటే ఆ వైబ్రేషన్స్ పోకుండా ఉండడం, దేవుణ్ణి పట్టుకున్న చెయ్యిది అని చెప్పి అన్నట్టయినా. సో అట్లాంటి వైబ్రేషన్స్ ఆయనకి ఎంతకు వచ్చింది, ఎలా వచ్చిందంటే స్వామీజీ చాలా సందర్భాలు చెప్తారు, అది ప్రతి వ్యక్తికి వస్తుంది. దానికి కారణం ఫోకస్, ఫోకస్, శ్రద్ధ, శ్రద్ధ, శ్రద్ధ. అదే ఆయన చెప్తుంటాడు భగవద్గీతలో అన్ని శ్లోకాలు చదవక్కర్లేదు, ముప్పై ఏళ్ల లోపు వాళ్ళంతా కూడా గుళ్ళకి, గోపురాలకి, చర్చిలకి, మసీదుకి వెళ్ళకండి, మీరు బ్రహ్మాండంగా ఫుట్బాల్ ఆడండి. ఆ ఫుట్బాల్ ఆడుతూ ముందు దేహదారుఢ్యాన్ని పెంచుకోండి. దేహదారుఢ్యం ఎక్కడ where there is strong body there strong brain remains. ఎక్కడైతే మన పుష్టివంతమైన శరీరం ఉందో అక్కడే బ్రహ్మాండమైన మెదడు ఉంటుంది. ఎక్కడైతే స్ట్రాంగ్ మెదడు ఉంటుందో అక్కడే స్ట్రాంగ్ ఆలోచనలు వస్తుంటాయి. నాకు బాధాకరమైన విషయం, నేను అరగంట ముప్పై నిమిషాలు ఎండలో నిలబడి మా ఎవ్రీ సాటర్డే మా స్కూల్ అసెంబ్లీలో మాట్లాడుతుంటాను. మాట్లాడుతుంటే డోర్ డెలివరీ లాగా ఏంటంటే పిల్లకాయలంతా కూడా ఏంటంటే పాపం ఆ ఎండలో నిలబడలేక పడిపోతూ తీసుకుపోతుంటారు.
ఎస్పెషల్లీ ఎల్కేజీ వాళ్ళు అంటే కాదు, కొన్ని ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా అంటే కళ్ళు తిరిగి పడిపోతుంటారు. అరగంట ఎండలో నిలబడలేరు, గంటల తరబడి ఫేస్బుక్ చూస్తుంటారు. సో ఆ విధంగా వాళ్ళకి ఏంటంటే స్ట్రెంగ్త్ లేకే ఈ రోజు అంటే వీక్ బ్రెయిన్స్, వీక్ థాట్స్ అన్నీ రావడానికి కారణం ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ లేక. ఆ దేహదారుఢ్యాన్ని పెంచుకోండి అంటాడు ఆయన. పెంచుకుని నువ్వు అనుకున్న లక్ష్యం వచ్చే వరకు నచికేతుడినే పట్టుకో, నచికేతుడు ఆదర్శంతో నువ్వు నడుపు అంటాడు స్వామి వివేకానంద. కాబట్టి యువకులందరినీ నేను కోరేది ఏంటంటే, స్వామి వివేకానంద అని ఒక దేవుడి కింద ఆయన పూజ చేస్తే మోక్షం వస్తాను కాదు, మీ హీరో కింద మీరు బ్రతికించండి. మీకు ప్రతిగా మీకు హీరో కావాలంటే స్వామి వివేకానంద, లేదు మీకు మీరే హీరో. ఆ హీరోయిజం ఎప్పుడు వస్తుందంటే స్వామి వివేకానంద ఫిలాసఫీ చదివినప్పుడు వస్తుంది. స్వామి వివేకానందకి అంత జ్ఞానం ఎక్కడొచ్చిందని చెప్పి అడిగితే అదంతా కూడా అమ్మ శారద రామకృష్ణ వారి యొక్క ఆశీస్సులు. సో అట్లాంటి మూర్తిత్రయంలో ఒక అద్భుతమైన శక్తి వివేకానందుడి గురించి ఈరోజు వివేకానందుడు ఆశించిన యువకులతో మాట్లాడుకోవడం అనేది ఏంటంటే జీవితంలో ఒక అద్భుతమైన వరం. ఇది మీకోసం నేను చెప్పట్లా, నేను మా పక్కా స్వార్థపరుణ్ణి. ప పరాసలో మాట్లాడాలంటే ఇంకా ఏమి కొత్తవి తెలుసుకోవాలని చెప్పి నన్ను నేను నేర్చుకుంటున్నాను. అదే స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, ఈ సమాజం కుక్క లాంటిది, ఆ కుక్కతోక ఎలాంటిదంటే ఆ వంకర తీర్చినట్టుగానే ఏది మనం తీర్చలేము, సమాజాన్ని మార్చలేము. అయినా నువ్వు చెప్పడం మానుకో, ఎందుకంటే చెప్పగా చెప్పగా వాళ్ళు మారినా మారినా నువ్వు మారుతావు అని చెప్పి అంటాడు ఆయన. సో ఆ విధంగా ఏంటంటే స్వామీజీని తలుచుకోవడం, ఆ పేరుతో మనం మాట్లాడుకోవడం అనేది ఏంటంటే ఒక అద్భుతమైన మానసిక వికాస ప్రక్రియ. ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ, అట్లాగే అవకాశం ఇచ్చిన పూజ్య స్వామీజీలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.